Tollywood super hit కాంబోగా నిలిచిన నరసింహం నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బోయపాటి శ్రీను జోడీగా రూపొందిస్తున్న మరో కొత్త చిత్రం akhanda2. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన అఖండ సినిమాకు ఇది సీక్వెల్గా రానుంది. త్వరలోనే ఈ యొక్క చిత్రం ప్రేక్షకుల ముందుకు రానున్న తరుణంలోనే ఈ యొక్క సినిమాకు సంబంధించిన రెండో టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. జూన్ పదో తారీఖున హీరో బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క సినిమాకు సంబంధించిన తొలి టీజర్ను విడుదల చేయగా ఇప్పుడు మరో టీజర్ను విడుదల చేయడం మరో విశేషం. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో తెలియదు కొడక, ఊహకి కూడా అందదు అంటూ బాలయ్య చెప్పే డైలాగ్ ఫ్యాన్స్ను అలరిస్తూ ఉంది. ఇక నరసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా తెరకెక్కుతున్న మైథాలజీ చిత్రం akhanda2. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్లోని డైలాగ్ ఫ్యాన్స్ను అలరిస్తూ ఉండగా తాజాగా విడుదలైన టీజర్లోని బాలయ్య అహర్యం డైలాగ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజియం హైలైట్గా నిలిచాయి. హీరో బాలకృష్ణ నోటి వెంట పవర్ఫుల్ డైలాగ్స్ ఫ్యాన్స్కు గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమాను దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల చేసేందుకు చిత్రబృందం సన్నాహాలు చేసింది. కానీ విజువల్ ఎఫెక్ట్ టెక్నికల్గా సిద్ధంగా కాని సందర్భంగా ఈ యొక్క సినిమా విడుదలను వాయిదా వేసినట్లు గతంలోనే ప్రకటించారు. అయితే ఈ యొక్క సినిమాను డిసెంబర్ ఐదున థియేటర్లోకి విడుదల చేసేందుకు సిద్ధమైపోతూ ఉంది చిత్రబృందం. మొదటి పార్ట్ హిట్ అవ్వడం వల్ల ఆ యొక్క సీక్వెల్కు ప్రేక్షకులకు విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో రూపొందిన మూడు చిత్రాలు అన్నీ సూపర్ హిట్ అవ్వడం వల్ల ఇప్పుడు ఈ యొక్క సినిమా కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అఖండ కంటే రెండింతలు ఎక్కువగా అలరించడం సహా కలెక్షన్ను కొల్లగొడుతుందని నందమూరి అభిమానులు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో ఇప్పటికే సింహ, లెజెండ్, అఖండ సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఇక ఇప్పుడు వీరిద్దరి కాంబినేషన్లో akhanda2 Thaandavam విడుదలకు సిద్ధమైంది. అయితే అఖండ పార్ట్ వన్కి హిందీలో ప్రేక్షకుల నుంచి విశేషమైన స్పందన రావడం వల్ల ఇప్పుడు రెండో భాగాన్ని పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేసేందుకు చిత్రబృందం రెడీ అయింది. తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. ఇందులో హీరోయిన్గా సంయుక్త మీనన్ నటిస్తూ ఉండగా విలన్గా ఆది పినిశెట్టి నటిస్తూ ఉన్నారు. తమన్ సంగీతం అందిస్తూ ఉండగా బాలయ్య రెండో కుమార్తె తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట నిర్మిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను మాత్రం ఇప్పుడు బాలయ్య అభిమానులు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకుని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే తాజాగా విడుదలైన అఖండ టీజర్ను బాలయ్య అభిమానులు ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.